Hello friends, good morning. ఎలా ఉన్నారు? అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి శనివారం కవి పరిచయంలో భాగంగా ఈ శనివారం కవయిత్రి పరిచయం మహిళా దినోత్సవ సందర్భంగా. కవయిత్రి పేరు ముద్దుపళని. ముద్దుపళని 18వ శతాబ్దానికి చెందిన ఒక కవయిత్రి. తంజావూరు నేలిన ప్రతాపసింహుని యొక్క భోగపత్ని. ఈవిడ రాసిన రచనల్లో రాధికా సాంత్వనము అనే ఒక గొప్ప ప్రబంధ కావ్యాన్ని రాశారు. ఈ కావ్యం ఇతివృత్తం అలిగి కోపంతో ఉన్న రాధను శ్రీకృష్ణుడు బుజ్జగించడం. దీనికి ఇలాదేవియం అనే మరో పేరు కూడా ఉంది. చిన్ని కృష్ణుడికి అంకితం ఇచ్చిన ఈ కావ్యంలో మొత్తం 584 పద్యాలు ఉన్నాయి. ముద్దుపళని గొప్ప విష్ణు భక్తురాలు. ఈమె గోదాదేవి రచించిన తిరుప్పావాయిలోని 30 పాసురాలలో 10ంటిని తెలుగులోకి అనువదించి సప్తపది అని పేరు పెట్టారు. ఆ సప్తపదినే ఇప్పుడు వైష్ణవులు ధనుర్మాసంలో పఠిస్తారు. అయితే ఈవిడ రాసిన రాధికా సాంత్వనం బుక్కి అప్పట్లో తగినంత ప్రాచుర్యం లభించలేదు. ఆ తర్వాత బెంగళూరుకు చెందిన నాగరత్నమ్మ గారు 1910లో ఈ కావ్యాన్ని మళ్ళీ ప్రచురించారు. తెలుగు సాహిత్యం అంటేనే ఇష్టం ఉండని బ్రిటిష్ వారు ఈ కావ్యాన్ని అప్పట్లో నిషేధించి తగలబెట్టించారు కూడా. మళ్ళీ స్వాతంత్రం అనంతరం 1947వ సంవత్సరంలో టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఈ కావ్యంపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేశారు. అది ఈరోజు కవయిత్రి గురించి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను, సూచనలను కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. రెగ్యులర్గా డైలీ తెలుగు అని చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thanks for watching. Have a great day.